Hello viewers, welcome back to my YouTube channel Sailajakrishnamoorthy. ఈరోజు వీడియోలో నేను మీకు అలసందల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దానికోసం మనం అలసందలు ఓవర్ నైట్ సోక్ చేసుకుని పెట్టుకోవాలండి. సో ఇలా ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్న అలసందలు తీసుకొని ఒక కుక్కర్లో తగినంత వాటర్ యాడ్ చేసుకుని ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. సో ఈ 3 విజిల్స్ వచ్చేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఇలా పొడివాటి ఒక చెక్క తీసుకొని 2 లవంగాలు, బాగా పండు మాగిన 2 మీడియం సైజ్ టమోటాలు ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ప్యూరీలాగా చేసుకోండి. సో దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని బాగా చిట్లనివ్వండి. సో ఇలా జీలకర్ర ఆవాలు బాగా చిట్లుతున్నప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్ని యాడ్ చేసుకోండి. దాంతోపాటు 4 to 5 green మిర్చి అలాగే కరివేపాకు యాడ్ చేసుకొని బాగా సార్ట్అవుట్ చేసుకోండి. సో ఈ ఆనియన్ బాగా brown colour, light brown colour వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వండి. సో ఇలా బాగా మగ్గిన తర్వాత అందులోకి కాస్త సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా సార్ట్అవుట్ చేసుకోండి. సో దీనిలోకి మనం ముందుగా ప్యూరీ లాగా చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని యాడ్ చేసుకోండి. దాంతోపాటు turmeric powder, 2 tablespoons of red chilli powder, 2 tablespoons of dhania powder and half tablespoon జీలకర్ర powder and half tablespoon garam masala add చేసుకోండి. సో చూసారు కదండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనకు అలసందలు బాగా ఉడికిపోయాయి. సో ఇలా బాగా ఉడికిన అలసందల్ని మసాలాలోకి యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. ఒక 5 to 10 minutes బాగా ఫ్రై చేస్తే మనకు అలసందలకి బాగా మసాలా పడుతుంది. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ మసాలాలోకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకు చూస్తుంటే వాటర్ కాస్త ఎక్కువ అనిపిస్తుంది కదండి. సో బాగా బాయిల్ అయిన తర్వాత బాగా ఈ వాటర్ అంతా తగ్గిపోయి కర్రీ మనకు దగ్గర పడేంత వరకు మనం బాగా బాయిల్ చేసుకోవాలి. అప్పుడు మనకు కారం అంతా బాగా మసాలాకి పడుతుంది. మసాలా అంతా బాగా అలసందలకు పట్టి మనకు టేస్ట్ కూడా అలాగే వస్తుందండి. సో ఎంతో రుచికరమైన అలసందల కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. If you like my video, please like, share and subscribe to my YouTube channel Sailajakrishnamoorthy. Don't forget to click on bell icon. Thank you.